శరణ్యకి ఫుడ్ పాయిజన్ అవ్వడం వెనుక కారణం అనన్య అని ఆనంద తెలుసుకుంటుంది. శరణ్యకు ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత తనని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు లీలావతి ఆనందతో శరణ్య గురించి అడుగు చెప్తూ మాట్లాడుతూ, ఫుడ్ పాయిజన్ ఏమీ కావాలని జరగలేదు ఆనంద, ఇదంతా తనకి తాను చేసుకుంది, కావాలనే ఫుడ్ పాయిజన్ అయినట్టుగా నాటకం ఆడి మనందరినీ కూడా నమ్మించింది అని లీలావతి అంటూ ఉంటుంది. అయ్యో లేదత్తయ్య గారు, అలా నేనెందుకు చేస్తాను అని శరణ్య అంటుంది. దాంతో లీలావతి, నువ్వు మాట్లాడకు, దర్శన్తో బెంగళూరు వెళ్లకుండా ఉండాలని ఇదంతా చేశావు, ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే ఎక్కడ మేము అనన్యకు ట్రీట్మెంట్ చేపిస్తామో తను బాగవుతుందో అని ఇదంతా చేశావని లీలావతి అంటూ ఉంటుంది. దాంతో ఆనంద మనసులో మేమింటికి వచ్చేసరికి అక్క మనసు పాడు చేసావన్నమాట అని అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా లీలావతి శరణ్య మీద మండిపడుతూ ఉంటే అనన్య కాంచన ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అక్క అలా చేయాల్సిన అవసరం శరణ్యకేముంది, నువ్వు శరణ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, లేదా ఆనంద, ఇంత జరిగిన తర్వాత ఇంకా నువ్వు తననే సమర్థిస్తున్నావా? ఇకపై మేము ఈ ఇంట్లో ఉండలేము, ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని మేము నిర్ణయించుకున్నాము అని లీలావతి అంటూ ఉంటే ఆనంద ఒక్కసారిగా షాకుగా చూస్తూ ఉంటుంది.